బాబా వీడు ఇప్పుడే ఎక్కడ పోయినారు రప్ప స్వామి, నాకు ప్రాబ్లం వచ్చినప్పుడే ఉండడు వీడు. ఎప్పుడు కాళ్ళు చేతులు ఆడలేదే.
ఏ మురళి, సైలెంట్ దొంగలాగా వచ్చి కూర్చున్నావు, సైలెంట్ దొంగలాగా వచ్చి కూర్చున్నావు, ఏం కథ?
ఇంట్లో లేకుండా ఎక్కడ పోయినావురా? నాకు ప్రాబ్లం వచ్చినప్పుడే ఎప్పుడు ఇంట్లో ఉండవు. సర్లే ఫస్ట్ నువ్వు కూర్చోడా.
ఏం చెప్పు ప్రాబ్లం?
సర్లే కానీ నీకు ఎవరైనా మంచి లాయర్ ఏమని తెలుసా?
నాకు తెలిసిన వాళ్ళు ఉంటానే కదా నువ్వు వీటికి వచ్చినావు. నాకు ఈ ప్రపంచంలో తెలియని వాళ్ళు ఎవరున్నారు చెప్పు.
సర్లే కానీ ఈ బిల్డప్లు అన్నీ వదిలేసి ఎవరైనా మంచి లాయర్ తెలుసా తెలుదా?
తెలుసు, ఇప్పుడు ఏం చెప్పు.
కాదు ఒక అమ్మాయిని
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాదు ఒక అమ్మాయిని
అమ్మాయా? అమ్మాయి అంటున్నావు, ఏం రా కథ? లాయర్ అంటున్నావు, అర్థం కాలేదు.
ఏ చెప్పేది ఏంట్రా బాబు నువ్వు?
సరే చెప్పురా.
నాకు ఒక తమ్ముడు ఉన్నాడు కదా, వాడు ఒక అమ్మాయిని లేకపోయినాడు.
ఆ ఉన్నాడు. ఏంది నీ తమ్ముడు లేపుకోపోయినాడా?
ఆ
వాడు చూసే కింతున్నాడు, ఒక అమ్మాయిని లేపుకోపోయినాడా?
పూనర్ష లేకపోయినాడు.
చూడు, దొంగతనమో దోపిడీనో లేదా మర్డరో గిడరో అంటే ఏదో రకంగా రక్షించవచ్చు. ఈ అమ్మాయిల మ్యాటర్ అంటే ఏ లాయర్ దూరరు, దాంట్లో శిక్ష కూడా డబుల్ త్రిబుల్ పడుతుంది. ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో అన్నదమ్ములకి లేదా వాళ్ళ ఫ్రెండ్స్కే పడుతుందప్ప. దీంట్లో లాయర్ ఎవరు దూరరప్ప, నాకు సంబంధం, నన్ను అడగద్దు.
హర్ష హర్ష నువ్వు నువ్వే హెల్ప్ చేయాలి హర్ష, నాకు ఇంకెవరు తెలియదు హర్ష.
లేదు లేదు మురళి, వేరే వేరే ఆయన అంటే నీకు నా ప్రాణం దాని మీద పెట్టి నీకు సాయం చేసేవాడిని.
లేదు నువ్వేం చేస్తావు నాకు తెలియదు, నాకు హెల్ప్ చేయాల్సిందే ఇప్పుడు.
ఇంత బతిమాలాల్సిన అవసరం లేదు కానీ సరేలే, ఏదో మాదిరి నేనే చేస్తాను, నువ్వేం ఫీల్ కావద్దు. సరే కానీ అమ్మాయి మైనరా మేజరా తెలీదా?
నాకు తెలియదు హర్ష ఆడ
సరేలే సరే కానీ ఏ ఊరు అమ్మాయి ఎందుకో
తెలియదు హర్ష నాకు.
తెలియకుండా ఏం చేస్తానవరా నువ్వు ఇంట్లో?
నేను ఎప్పుడో పద్దన్నే ఆఫీస్కి పోయి సాయంత్రం వస్తా, వీడు ఏం చేస్తున్నాడో ఏం లేదు నాకెట్లా తెలుస్తుంది హర్ష అసలుకి. సరే హర్ష నువ్వు ఎట్టో నాకు సాయం చేయాలి హర్ష, నాకు యుఎస్ లో నాకు జాబ్ వచ్చింది.
నీకు యూఎస్ఏలో జాబ్ వచ్చిందా?
ఆ మొన్న లెటర్ కూడా వచ్చింది.
ఎప్పుడు వచ్చిందిరా? అవునా, సరేలే, నేను ఎట్లా గట్లా మా లాయర్తో మాట్లాడతా కానీ.
ఆ ఎట్టో ఒకటి సాల్వ్ చేస్తాను.
సరే సార్, నాకు అర్థమైంది నీకు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
హర్ష హర్ష చూడు హర్ష, ఫోన్ చేస్తున్నారు ఇప్పటికే తొంభై సార్లు ఫోన్ చేసినారు హర్ష. ఒకటి చూస్తే కాళ్ళు ఎరగొడతా అంటాడు, ఇంకోటి చూస్తే చేతులు ఎరగొడతా అంటాడు, ఇంకోటి కళ్ళు పీకేస్తా అంటున్నాడు. హర్ష నువ్వే మాట్లాడు హర్ష.
ఏంద్రా ఇంత పిరుగోనివి, ఫోన్ ఎత్తి మాట్లాడలేవారు నువ్వు?
హర్ష మాట్లాడు
హలో, ఎవరు?
ఏంది ఎవరు గివరు అంటావు? నీ తమ్ముడు లేపకపోయినా దాని అక్క నేను దాని అక్క నేను మాట్లాడతాను.
అయితే ఏంది తొక్క?
ఏంది అక్క తొక్క అంటున్నావు? పండ్లు రాలగొట్టేస్తా, పండ్లు రాలగొట్టేస్తా.
ఏ ఏం పండ్లు రాళ్ళు కొడితే గిన్నె రాళ్ళు కొడతా అంటాను. జడ పట్టుకొని బండకేసి ఉతుకుతా చూసుకో.
హర్ష. తిట్టద్దు హర్ష, తిట్టద్దు హర్ష.
నువ్వు ఉతుకుతానంటే నేను అట్లే చూస్తా ఉంటా ఉండు.
చూసుకుంటే ఏం చేస్తావే, నువ్వేం చేయలేవు నన్ను.
చాలా ఎగస్ట్రాలు చేస్తున్నావు, ఎందుకు కాంప్రమైజ్ అవుదామని నేను అనుకుంటా అంటే ఇంత మాట్లాడుతున్నావా?
కాంప్రమైజ్ గీంప్రమైజ్ లేవమ్మా.
హర్ష, హర్ష, కాంప్రమైజ్
ఉండు ఉండరా, మన పిల్లోని వాళ్ళు బుట్టలేకేసి మన వెళ్ళిపోయినది కాక మన మీదే వాళ్ళు అరుస్తారా వాళ్ళు?
కాంప్రమైజ్
నువ్వు ఇంత ఎగస్ట్రాలు చేస్తున్నావా?
ఏంది ఎక్స్ట్రాలు గిష్టాలు అంటావు?
మీరే ఇద్దరు బస్సు ఎక్కించినట్టు లెటర్ రాసి కంప్లైంట్ ఇచ్చొస్తా ఉండు పోలీస్ స్టేషన్ లో.
ఏ బస్సు ఎక్కించినాగా అంటే రైలు ఎక్కించినా రాసుకోపోయే, మాకేం భయమా ఏమన్నా?
కానీ
సరే కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంది మా సంగతి చెప్పు అంతవరకే.
అది ఫస్ట్ అది అడిగినావు బాగుంది. పది లక్షలు ఇస్తే కాంప్రమైజ్ అయిపోతాం.
పది లక్షలు అడుగుతున్నారా?
ఇచ్చేద్దాం లక్ష కాంప్రమైజ్. మళ్ళీ వీవెస్ నాకు జాబ్ ఉంది హర్ష, మళ్ళీ పోతుంది.
నువ్వేం పిరుకోనివిరా, పది లక్షలు ఇచ్చేద్దామంటావు?
లక్ష ఇచ్చేద్దాం అక్కడ పోనీ కాంప్రమైజ్ ఒప్పుకోరు.
ఇస్తారా ఇరా?
హర్ష కాంప్రమైజ్ ఒప్పేసుకో హర్ష నువ్వు ఊరికి.
సరే మురళి, నీ ప్రాబ్లం నీ డబ్బులు, నీకోసం నేను ఏమైనా చేస్తా మురళి.
సరేలే కానీ నా పేరు బయట రాకుండా పది లక్షలు నీకే తెచ్చిస్తే అట్లా నువ్వే చేసేసా.
ఇది కూడా నా మీద భారం పెడుతున్నావు మురళి నువ్వు. సరే మురళి, నీకోసం ఎంత భారమైనా మోస్తా. సరేలే మురళి, సరేలే కానీ మీరు అడిగిన పది లక్షలు మేము అరేంజ్ చేస్తాము, కాసేపు టైం ఇవ్వండి.
సరే.
సరే కానీ పోయి డబ్బులు తేపు.
సరే హర్ష, లక్ష పది లక్షలు
ఏ మురళి ఇంత పెద్ద బ్యాగులు తెచ్చినావు?
అన్నీ నూరు రూపాయలు నోట్లే హర్ష అన్నీ.
ఐదు వందల రూపాయల నోట్లను తేకపోతే పంచుకుంటే బాగుండు, పంచుకుంటే బాగుండు.
ఏంది పంచుకుండేకే ఏంది?
అంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు పంచుకుంటారు కదా మురళి, మంది ఏముంది చెప్పు, మంది ఏముంది చెప్పు.
ఓహో సర్లే కానీ ఎట్లా ఒకట్లా కాంప్రమైజ్ చేసి హర్ష నువ్వు.
నేను చేస్తాలే మురళి, నీకేం బాధపడకు.
ఓకే హర్ష, సరే హర్ష నువ్వు చేసేసే, నిమ్మలంగా నేను పండుకుంటా.
పో, తడిగుడ్డ వేసుకొని పండుకో, పో, తడిగుడ్డ వేసుకొని పండుకో. నాకు అప్పు చెప్పినావు నువ్వు.
ఓకే హర్ష.